హరే ఆడే వాడే తోడు తప్పెను, జనము తీరో ధనము చెల్లెను, రూపురేఖలో రువ్వల పాలు, చక్కాదనములో చెక్కల పాలు, మడి మంటలో మంట కలిసిరా, మనిషి పొంగితే మట్టి పాలురా, పాలు పొంగితే పొయ్యి పాలురా, ఈ తోలు బొమ్మలే నమ్మనేమిరా, వియ్యాల వింటిలా రేపు మంటిలా, కన్ను మూసితే మన్ను పాలుగా, ఈ జన్మములే అవి దొరకవగా, నర జన్మములే నాకు దొరకవు. ఈ రోజు మంచిదే పూట మంచిది, బుధవారము జాగరాలరా, రెండో అన్న మా రాంభక్తులు దాసాని దాసులు గురువులు మీరు, తామ్రాలతో తాళాలతో కకీలతో పొగడండి అయ్యా. అప్పు కాదు ఆస్తి కాదు, ఇది సరకారేదే సొమ్ము కాదురా.